హాయ్ ఫ్రెండ్స్ కేతువు సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున నక్షత్రం మొదటి దశ మొదటి దశలోకి ప్రవేశిస్తాడు కేతు గృహం నవంబర్ పది వరకు ఇక్కడ సంచరించి ఉత్తర పాల్గొనే నక్షత్రంలోకి ప్రవేశిస్తుంది ఈ ట్రాన్సిట్ అన్ని రాశి చక్ర గుర్తులకు ప్రభావితం చేసినప్పటికీ మూడు రాశి చక్ర గుర్తులు దాని నుంచి ఎక్కువ ప్రయోజనం పొందుతాయి కర్కటక రాశి వారికి కేతువు మార్పు సానుకూలంగా ఉంటుంది మీ ఆలోచన మరియు పని మధ్య సమన్వయం పెరుగుతుంది దీంతో ప్రతి పని విజయవంతం అవుతుంది మీరు మీ పనిని ప్రారంభించవచ్చు మీరు వ్యాపార విస్తరణకు అవకాశం ఉంటుంది పని పరంగా అంత బాగానే ఉండే అవకాశం ఉంది కొత్త ఆదాయ వనరు ద్వారా డబ్బు ఆదా అవుతుంది మీరు బంధువుల సహాయంతో కొత్త ఆస్తిని కొనుగోలు చేయవచ్చు కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది మీరు మీ ఆరోగ్యం నుంచి కూడా మద్దతు పొందుతారు కేతు గ్రహాన్ని జ్యోతిష్ శాస్త్రంలో దీనిని అంత చిక్కని గ్రహం అని కూడా అంటారు ఈ గ్రహం మెదడు మరియు ఆలోచనపై అత్యధిక ప్రభావాన్ని చూపుతుంది దీని కారణంగా ప్రతి పని ప్రభావితం అవుతుంది ఈ సంవత్సరం కేతువు ఏ రాశి చక్రం మీద సంచరించడం లేదు కానీ సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు అతను తన రాశిని నాలుగు సార్లు మారుస్తాడు మరియు తన కదలికను మార్చుకుంటాడు ఈ క్రమంలో కేతువు సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున హస్త నక్షత్రం మొదటి దశలోకి ప్రవేశిస్తాడు నవంబర్ పది వరకు కేతు గ్రహం ఇక్కడ సంచరించి ఉత్తర ఫాల్గుని నక్షత్రంలోకి ప్రవేశిస్తుంది ఈ సంచారం అన్ని రాశులను ప్రభావితం చేసినప్పటికీ మూడు రాశుల వారికి దీని వలన చాలా ప్రయోజనం ఉంటుంది ఈ మూడు అదృష్ట రాశలేవో ఇప్పుడు తెలుసుకుందాం కర్కాటక రాశి రాశిలో కేతు యొక్క మార్పు కటక రాశి వారికి సానుకూలంగా ఉంటుంది మీ ఆలోచన మరియు పని మధ్య సమన్వయం పెరుగుతుంది దీంతో ప్రతి పని విజయం సాధించి మీకు అనుకూలంగా ఉంటుంది మీరు మీ పనిని ప్రారంభించవచ్చు మీరు ఆర్థికంగా లాభపడతారు వ్యాపార సమావేశానికి బయటకు వెళ్లే అవకాశం ఉంది వ్యాపార విస్తరణకు అవకాశం ఉంది ఉద్యోగ విషయంలో అంత సవ్యంగా ఉండే అవకాశం ఉంది కొత్త ఆదాయ వనరులను పొందడం ద్వారా డబ్బు ఆదా అవుతుంది బంధువు సహాయంతో కొత్త ఆస్తిని కొనుగోలు చేయవచ్చు ప్రేమ సంబంధాలలో భాగస్వామి యొక్క డిమాండ్లను నెరవేరుస్తారు కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది మీరు ఆరోగ్యం మీరు మీ ఆరోగ్యం నుంచి కూడా మద్దతు పొందుతారు ధనస్సు రాశి రాశిలో కేతు యొక్క మార్పు ధనస్సు రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది మీరు మతం మరియు ఆధ్యాత్మికత పట్ల ప్రత్యేక ఆసక్తిని పెంచుకుంటారు వ్యాపారం బాగా పుంజుకునే అవకాశం ఉంది లాభాలు మార్జిన్ పెరగవచ్చు కొత్త వ్యాపార భాగస్వాములను కనుగొనడం ద్వారా వ్యాపారం విస్తరించవచ్చు కొత్త ఆదాయ మార్గాల అన్వేషణ పూర్తి కాగలదు ఉద్యోగస్తుల ఆదాయంలో కూడా పెరుగుదల ఉండవచ్చు పూర్వీకుల ఆస్తి ద్వారా ఆర్థిక లాభాలు కూడా ఉంటాయి కుటుంబ సభ్యులతో అన్ని రకాల విదేశాలు ముగించవచ్చు ప్రేమ జీవితంలో మీ భాగస్వామితో భావోద్వేగ అనుబంధం పెరుగుతుందని భావిస్తున్నారు ఇకపోతే కుంభరాశి కుంభరాశి వారికి నీడ గ్రహం కేతు యొక్క నక్షత్రం మార్పు అనకి విధాలుగా ప్రయోజనకరంగా ఉంటుంది ప్రభుత్వ అధికారులతో మీ పరస్పర చర్య పెరుగుతుంది ఇది మీ కార్యాలయంలో ప్రయోజనకరంగా ఉంటుంది మీ పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి మీరు సీనియర్ సహోద్యోగి నుంచి సహాయం పొందుతారు నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఆర్మీ పోలీస్ సర్వీస్లో రిక్రూట్మెంట్ చేసుకోవచ్చు వ్యాపారస్తులకు వ్యాపారంలో ప్రభుత్వ సహకారం లభిస్తుంది పెద్ద కాంట్రాక్టర్లు ఏదైనా పెద్ద ప్రభుత్వం ప్రాజెక్టును పొందవచ్చు ఫ్యామిలీ ఫ్రెండ్ విషయానికి వస్తే కుటుంబ సభ్యుల కుటుంబ సభ్యుల మధ్య పరస్పరం మద్దతు ఉంటుంది వ్యక్తిగతంగా మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి